నమస్తే అండి, నేను రజా. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి రాజకీయం భవిష్యత్తులో మరోసారి ఆయన్నే వెంటాడబోతుందా అంటే అవునని అనిపిస్తుంది. ఎందుకంటే రప్ప రప్ప వచ్చే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం వస్తే కనుక పీకలకు వస్తామని చెప్పేసి ఒకటి అంటాడు, ఇంకోటి ఏదో చేస్తామని ఇంకోటి అంటాడు. ఇలా ఒక ఐదారుగురు బ్యానర్లు పట్టుకొని తిరుగుతున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినారు. ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నారు ఆయన? ఆ ప్రెస్ మీట్ గురించి కూడా ఒక్క నిమిషం పక్కన పెట్టి ఇంకొక విషయాన్ని దగ్గరికి వెళ్దాం. ఆయన గవర్నమెంట్లో టీడీపీ పార్టీ ఆఫీస్ మీదకి వెళ్తే రాళ్ళు ఇసిరేసి కొడితే ఆ రోజు ఆయన చెప్పిన మాట ఏంటి? ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఆ కోపాన్ని తట్టుకోలేనటువంటి క్యాడరు పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళింది. మరి అలా కోపం వస్తే చూపిస్తారు కదా అని ఆ రోజు చెప్పినారు. ఆనాడే ఇలాంటివి మీరు చేయకూడదు అని కంట్రోల్ చేస్తుంటే చాలా వాటిల్లో చాలా జాగ్రత్త పడేది క్యాడరు. ఇక ఇప్పుడు రప్ప రప్ప నరుగుతా అని చెప్పేసి ఒకటి అడుగుతా అంటా ఉంటే వాడి గురించి మాట్లాడతా అది అల్లు అర్జున్ సినిమాలో డైలాగ్ కదా, డైలాగులు చెప్తే కూడా తప్ప, డైలాగులు డైలాగ్గా చెప్తే ఎవడు తప్పు పడ్డావు. డైలాగ్ని టిక్ టాక్ చేస్తేనో, ఇన్స్టాగ్రామ్లో వీడియో పోస్ట్ చేసుకుంటేనో, యూట్యూబ్లో షార్ట్ వేస్తేనో, లేదా ఫేస్బుక్లో షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే ఎవరికి నొప్పి ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిస్తే కనుక గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని రప్ప రప్ప నరికినట్టు వెంటాడి నరుగుతామని చెప్పేసి చెబుతూ ఉంటే, అది మనుషులను ఉద్దేశించి ఇతర పార్టీలు ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కూడా కవర్ చేస్తున్నారా? దీని నుంచి కార్యకర్తలు ఏం నేర్చుకోవాలి? హద్దు మీరిపోతున్నటువంటి కార్యకర్తల్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంటుంది. ఒకనొక స్టేజ్కి శృతి మించి పోతూ ఉంటే కనుక పరిస్థితులు తారుమారైతే కనుక ఏముంది? నిన్న ఒక ముప్పై ఏళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో వచ్చినాడు, రోడ్డు ఎక్కినాడు, ఆయన మీద ప్రేమతో ఆయన చూద్దామని చెప్పేసి వచ్చినాడు, గెంతులేసినాడు, ఎగిరినాడు. మరి ఏమైందో తెలియదు, అకస్మాత్తుగా చచ్చిపోయినాడు. వయసు కట్ చేస్తే ముప్పై సంవత్సరాలు. ఎందుకు వచ్చినాడు? జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికా, ఎగరడానికా, గెంతడానికా, ఇంకేదైనా చేయడానికా, దేనికి వచ్చినాడు తెలియదు. మొత్తానికి వచ్చినాడు, ఆయన సమ ఆయన ర్యాలీలో పార్టిసిపేట్ చేసినాడు, చచ్చిపోయినాడు చచ్చిపోయినాడు. ఇంకొక పెద్ద ఆయన నిన్న కాన్వాయ్ వెళ్తూ ఉంటే జరిగింది, చచ్చిపోయినాడంట ఆయన. రెండు నిన్న ఒక రెండు శవాలు లెగిసినటువంటి పరిస్థితి. క్యాడర్ని కంట్రోల్ చేయకపోతే, అదుపు పెట్టకపోతే వాళ్ళ జీవితాలు తారుమారవుతాయి. ఈ రోజున ఎవరైతే రవితేజ అనే ఒక అబ్బాయి రప్ప రప్ప నరుగుతానని చెప్పి చెప్పినాడో ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? ఆ అబ్బాయి ఇప్పుడు ఓచలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఇలాంటి బ్యానర్లు వేయించకూడదు, ఇది కరెక్ట్ కాదు, ఇది సభ్య సమాజానికి చెడు చేస్తూ ఉంటుంది అని చెప్పేసి ఒక మాట చెప్తే ఆయనకి ఆయన మాట క్యాడర్ ఉంటుంది. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వేలు ఎందుకు థింక్ చేయట్లేదని చెప్పేసి రాజకీయ విశ్లేషకులంతా కూడా ఆలోచించడం జరుగుతుంది. ఇదేం విధానం, ఇదెక్కడిది? ఆయన ఒక ఐదు సంవత్సరాల పాటు సీఎంగా ఒక రాష్ట్రానికి చేసినటువంటి వ్యక్తి, కార్యకర్తలు పెట్టరేగిపోతున్న టైంలో సమయంలో వాళ్ళని కంట్రోల్ చేయకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు వస్తూ ఉంటే మరి దాన్ని ఏ విధంగా వీళ్ళు బయటపడతారనేది కూడా లేకుండా ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే పొట్టేళ్ళు నరికినట్టు నరుగుతా, రప్ప రప్ప నరుగుతా అని చెప్పి చెప్తా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అవి సినిమా డైలాగులు కదా మాట్లాడితే తప్ప అని చెప్పేసి అంటే ఎటైనా తెప్పొచ్చు. మన నాలుక దానికి ఒక నరం అంటూ ఉండదు కాబట్టి అది ఎటైనా టిల్ట్ అవుతుంది, కాబట్టి మనం దాన్ని ఎటైనా తిప్పేయచ్చు. కానీ ఆయన ఆ అబ్బాయి ఏ కాంటెక్స్ట్లో రాసినాడో, ఎవరు బ్యానర్ రాసినారో, వాళ్ళని కంట్రోల్ చేయాల్సింది పోయి వాళ్ళని ఆపాల్సింది పోయి ఈ విధంగా వెళ్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఒక ఇంత రాజకీయాలంటే అసహ్యం వేస్తున్నటువంటి పరిస్థితి, ఇంకో పక్క రాజకీయాలంటే నిజంగా చెప్తున్నా అరే ఏంది ఇది ఎలా తయారైపోతున్నారు, సమాజంలో సర్వనాశనం అయిపోతుంది అనిపిస్తున్నటువంటి పరిస్థితి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్పీచ్ ద్వారా ఎలాంటి సంకేతం ఇచ్చారు నాకైతే ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. ఆ స్పీచ్ ఎంటైర్ స్పీచ్ విన్నాను, బట్ ఇది కరెక్ట్ కాదేమో. కేడర్ నష్టపోతుంది, ఏ పార్టీ కేడర్ అయినా దాన్ని ఎంకరేజ్ చేసుకుంటే వెళ్తే కేడర్ నష్టపోతుంది, వాళ్ళు అరెస్ట్లు అవుతారు, వాళ్ళు జైళ్ళలో మగ్గుతారు, వాళ్ళ కేసులు కోర్టుల చుట్టూ తిరుగుతారు. వాళ్ళకి భరోసాగా ఉండాల్సినటువంటి నాయకత్వమే ఇంకా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి దాన్ని బట్టి అర్థం చేసుకోండి YCP party cadre. Jaganmohan Reddy గారు ఈ విషయంలో నేను కంట్రోల్ చేస్తారనుకున్నా, నేను భావించిన, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఇది పెద్ద ఇష్యూ అవుతుంది కాబట్టి కరెక్ట్ కాదని ఆపుతారనుకుంటే, బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వేలో అయితే ఎక్కడ కూడా థింక్ చేసినట్టు నాకైతే కనిపించలేదు. గుర్తుపెట్టుకోండి, మీ ఫ్యామిలీ ఉండాలా, మీ మీ ఫాదరు మదరు, మీ సిస్టరు బ్రదరు, మీ ఫ్యామిలీ, మీ వైఫ్, మీ పిల్లలు, వాళ్ళు సఫర్ అవుతారు మీ జైల్లోకి పోతే. మీకోసం కోర్టు చుట్టూ ఏ నాయకుడు తిరగలేడు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకోండి, ఒళ్ళు అదుపులో పెట్టుకోండి. మీకు నచ్చితే వెళ్ళండి ఏ నాయకుడి దగ్గరికైనా, కానీ గుడ్డలు చించుకోకండి. గుడ్డలు చించుకుంటే అక్కడ పరిస్థితులు చూస్తున్నారు కదా, అబ్బాయిని అరెస్ట్ చేసి పోయినారు. అది పరిస్థితి.